ఇలా రాజీనామా చేయకపోతే ఇంకేముందా ముందర? సో రాజీనామా తథ్యం పక్కా. దాంతోపాటు ఒక ఉప ఉప ఎన్నిక రెడీగా ఉన్నది. ఆ ఉప ఎన్నికకి ఆల్రెడీ అక్కడ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా అంటే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డికి చూచాయగా ఆల్రెడీ అధిష్టానం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందట. ఇక ఆయనను పని చేసేసుకో, ఉద్యమంలో దశాబ్దాల కాలం పాటు ఉన్నావు కాబట్టి, మరి ఇరవై ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకొని ఉద్యమాన్ని పట్టుకొని ఉన్నాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకు న్యాయం చేయాలని ఆలోచన చేసి, పైగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్గా తమ తను చేసినటువంటి పనులకి ఇక ప్రతిఫలంగా పార్టీ ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తుందట, ఆయన్నే ఫైనల్ చేస్తుందట, అందుకోసమే పని చేసుకోమని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిందట. అందుకే తను చాలా స్పీడప్ చేసిండు. సో అక్కడ జరిగేటువంటి ఏదైతే అంటే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అది మళ్ళీ పునరావృతం కాకుండా చేసుకోవడానికే ఇప్పటి నుంచి సిద్ధమైపోయారు. అక్కడ స్టేషన్ ఘన్పూర్ కూడా అంతే, స్టేషన్ ఘన్పూర్లో కూడా అక్కడ కూడా ఒకరికి అవకాశం ఇస్తున్నారు. సో ఈ రెండు ఉప ఎన్నికలకు మాత్రం సిద్ధమైంది బీఆర్ఎస్. ఈ వార్త మాత్రం శుద్ధాబద్ధం, సమన్వయ లోపం కాదు. ఈసారి గెలిచే చూపిస్తామంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఉద్యమానికి సంబంధం లేకుండా ఉద్యమాన్ని ఇబ్బంది పెట్టి ఉద్యమకారుల మీదకి లాఠీ ఎక్కుపెట్టినటువంటి దానం నాగేందర్ని ఈసారి గెలిపించుకుంటారా, లేదా ఇరవై ఏళ్ల నుంచి కేసీఆర్ని బీఆర్ఎస్ను పట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడి జెండా మోసి ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి మన్నె గోవర్ధన్ రెడ్డి గెలిపించుకుంటారా అనేది ఇలా ప్రజల ముందున్నది. దాన్ని బట్టి Khairatabad ప్రజలు ఆలోచించుకోవాలి. ఎవరైతే మాకు బాగుంటుంది, ఎవరైతే అభివృద్ధి చేస్తారు, లేదా ఎవరైతే మమ్మల్ని కాపాడుకుంటారు, కడుపులా పెట్టుకొని చూసుకుంటారు, సాదుకుంటారు అని చెప్పి అనుకుంటారో వాళ్ళని డెఫినెట్గా ఈసారి చూస్తారు. అందుకే జూబ్లీహిల్స్లో జరిగినటువంటి తప్పిదం అంటే దొంగ ఓట్లే కావచ్చు, రిగ్గింగే కావచ్చు, డబ్బులే కావచ్చు, విపరీతమైన ప్రలోభాలకు గురి చేసి మరి వ్యవస్థలన్నీ కూడా వాడుకున్నారు, వాడుకొని గెలిచిరు కదా. సో అది ఇక్కడ రిపీట్ కావద్దంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు, మేము గ్యారంటీగా కొడతామని చెప్పి వాళ్ళు అంటున్నారు. పది సీట్లలో ఎనిమిది సీట్లు మాయే అంటున్నారు, ఈ రెండు సీట్లు ఇడిచిపెడతారా? No doubt. ఎందుకంటే వాళ్ళిద్దరూ దుర్మార్గంగా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వచ్చి ఆ పార్టీలో మేము లేమని చెప్పి ఈ పార్టీలో ఉన్నామని చెప్పి అందరిని అబద్ధం చేసి నియోజకవర్గ ప్రజలని మోసం చేసినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దొంగలు నియోజకవర్గ ప్రజలకి మోసం చేసినప్పుడు మరి వాళ్ళు ఈసారి ఊరుకుంటారా? వాళ్ళే అడుగుతున్నారు, మేము ఎట్లా ఓటేసి ఎట్లా గెలిపించి నిన్ను ఏడబెడితే నువ్వు ఏం పని చేసినావని చెప్పి ఇలా వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, వాళ్ళే అడుగుతున్నారు. సో అందుకే పక్కాగా గతంలో బీఆర్ఎస్ఏ గెలిచింది Khairatabadలో, ఇప్పుడు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని అందరు కూడా అంటా ఉన్నారు. సర్వేలు కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. ఆ రిపోర్ట్ ప్రకారంగా మనం మాట్లాడుతున్నాం. మన్నె గోవర్ధన్ రెడ్డికి అవకాశం ఇస్తున్నారట. సో ఆయన పని చేసుకుంటాడు, గెలుస్తారని కూడా అక్కడ ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు.